హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vmrayalaseema motherfoodvlogs. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇవాళ మేము అథెంటిక్ రియల్ మ్యాగీ మసాలా రెసిపీని చేస్తున్నాము. జనరల్గా మనం చేసుకునే మ్యాగీ చాలా సింపుల్గా ఉంటుంది. అయితే దానికి కావాల్సిన మసాలా తయారు చేయడం కూడా అంతే సులభం. మ్యాగీ అంటే పిల్లలందరికీ ఎంతో ఇష్టం. మ్యాగీలో వేసే మసాలా వల్ల దానికి మంచి రుచి వస్తుంది. అందులోని మసాలా కోసమే కొంతమంది అయితే మ్యాగీ ప్యాకెట్స్ని కొనుక్కుంటూ ఉంటారు. అదే మనం మ్యాగీ మసాలా ప్యాకెట్స్ని బయట షాప్స్లో సపరేట్గా కొనాలంటే 5 రూపీస్ కాస్ట్ ఉంటుంది. నిజానికి మ్యాగీ మసాలాను ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీన్ని తయారు చేసుకోవడం చాలా సులభం. అచ్చం మనకు మ్యాగీ ప్యాకెట్స్లో వచ్చే మసాలా లాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మేము చెప్పే చిన్న చిన్న టిప్స్, స్టెప్స్, సీక్రెట్స్ పాటించి మసాలా తయారు చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి తయారు చేసుకుంటే ఇది 6 నెలల పాటు తాజాగా ఉంటుంది. అలా స్టోర్ చేసుకున్న దాన్ని మనం కర్రీస్లోకైనా, బిర్యానీ రైస్లోకైనా, ఇంకా కలర్ రైస్ ఐటమ్స్లోకైనా, ఫ్రైస్లోకైనా మసాలాని కొద్దిగా వేసుకొని చేసుకుంటే చాలండి. మనం రెగ్యులర్గా చేసుకునే వాటికన్నా కూడా ఈ మసాలాని తగిలించగానే మంచి అరోమాతో చాలా రుచిగా వస్తాయి ఏ రెసిపీ అయినా కూడా. మన రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా మ్యాగీ మసాలాని ఇంట్లోనే తయారు చేసుకోండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్లు ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ సోంపు, 4 ఎండుమిర్చి, అర ఇంచు దాల్చిన చెక్క, 2 ఇలాచి, 2 లవంగాలు, అర స్పూన్ మెంతులు, కొద్దిగా జాజికాయ, 1 స్పూన్ మిరియాలు వేసి వీటన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేంత వరకు కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. ఇలా బాగా ఒక 2 నిమిషాల పాటు కలర్ చేంజ్ అయ్యి అరోమా వచ్చాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వీటితో పాటు అర స్పూన్ పసుపు, 1 స్పూన్ రా మ్యాంగో పౌడర్, 1 spoon Kashmiri red chilli powder, అర స్పూన్ షుగరు, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ అల్లం పొడి, అర స్పూన్ కార్న్ఫ్లోరు, ముప్పావు స్పూన్ ఆనియన్ ఫ్లేక్స్, అర స్పూన్ వెల్లుల్లి పొడి వేసి ఈ స్పైసెస్ అన్నింటినీ కూడా మెత్తని పౌడర్ చేసేసుకోవాలి. ఇదిగో ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసాం. మేమైతే ఈ మోతాదులో మసాలా తయారు చేసుకున్నాము. మీరు కావాలంటే ఎక్కువ మోతాదులో ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవచ్చు. ఇలా పౌడర్ చేసుకున్న మసాలాని కాస్త చల్లారనిచ్చి ఒక గాజు బాటిల్లో కానీ ఎయిర్ టైట్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే 6 నెలల పాటు ఇంతే అరోమేటిక్గా తాజాగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న మసాలాని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఏదైనా స్పెషల్ రెసిపీస్ చేసుకునే అప్పుడు ఈ మసాలాని కొద్దిగా యాడ్ చేసుకున్నా చాలండి, మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఆ రెసిపీకి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది.
అలాగే మంచి రుచిని ఇస్తుంది. అంతేకాదండి, మనకు జలుబు లేసినప్పుడు, నోటికి ఏమీ సహించనప్పుడు ఈ మ్యాగీ మసాలాతో సూప్ కనుక చేసుకొని తాగారంటే స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. జనరల్గా మనం వాడే బయట మ్యాగీ మసాలా ప్యాకెట్స్ లాగే బెటర్ టేస్ట్ని ఇస్తుంది. చూసారా, సింపుల్ కదా. బయట ప్రిజర్వేటివ్స్లు వాడే మసాలా ప్యాకెట్ కన్నా కూడా ఇలా మనం స్వయంగా చేసుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా ట్రై చేయాల్సిన టేస్టీ రెసిపీ అండి ఇది. మీరు ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరి ఈ రుచికరమైన మ్యాగీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, పచ్చగా ఉంటాను కానీ ఆకుని కాను, మాట్లాడగలను కానీ మనిషిని కాను, ఆకాశాన ఉండగలను కానీ మేఘాన్ని కాను. మరి నేనెవరిని? చిలుకని. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.